సందర్భాల్లో కోర్టులను ఆశ్రయించి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి కేసులకు సంబంధించి లోక్ అదాలత్ ద్వారా సత్వరమే పరిష్కారం అయ్యే విధంగా కూడా జిల్లా న్యాయ అధికారులు కృషి చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జిల్లా జడ్జి పాపిరెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ కోర్టుల చుట్టూ తిరగకుండా ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. చిన్న చిన్న కేసులు కూడా కొన్ని సందర్భాల్లో సంవత్సరాల తరబడి పడుతుంది. లోక్ అదాలత్ ద్వారా ఎలాంటి పరిష్కారం లభిస్తుంది సార్ వాళ్ళకి?
వాళ్ళకు ముఖ్యంగా ఇక్కడ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి అవార్డు పాస్ అయితే దానిపైన అప్పీల్ ఉండదు ఒకటి. ఇంకా వాళ్ళకు ఒకవేళ సివిల్ తగాదాలు ఉన్నట్టుంటే కోర్ట్ ఫీ అది మనం పే చేసి ఉంటే అది కూడా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లిటిగేషన్ ఇక్కడితోనే ఎండ్ అయిపోతుంది. మామూలుగా ఇప్పుడు కోర్టులో నడిచే దావాలు ఏంటంటే దాంట్లో ఓడిపోయిన వాళ్ళు కంపల్సరీ అప్పీల్కి వెళ్తారు. అదే హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళొచ్చు, హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాకపోతే లోక్ అదాలత్లో ఏంటంటే ఇక్కడనే ఎండ్ అయిపోతుంది, ఇష్యూ అనేది ఇక్కడనే క్లోజ్ అయిపోతుంది. అది
సార్, చాలా సందర్భాల్లో క్షణికావేశంలో కావచ్చు, అదేవిధంగా దాయాదుల మధ్యలో కావచ్చు, కొన్ని సందర్భాల్లో కొట్లాడుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. తర్వాత ఇన్సూరెన్స్ సంబంధించిన కొన్ని యాక్సిడెంట్ కేసులు కానీ అవన్నీ కూడా నెలల తరబడి కావచ్చు, సంవత్సరాల తరబడి కూడా బాధితులంతా కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించింది కానీ ఈ బాధితులకు ఈ లోకాల ద్వారా ఎలాంటి ఉపయోగం ఉంటుంది సార్?
ఇప్పుడు క్రిమినల్ కేసులకు సంబంధించి జనరల్గా అంటే కాంపౌండబుల్ కేసులు మాత్రమే ఈ లోక్ అదాలత్లో చేయబడతాయి. ఎందుకంటే సీరియస్ అఫెన్సెస్ అంటే జనరల్గా 3 సంవత్సరాల పైన పనిష్మెంట్ పడే ఉండే క్రిమినల్ కేసులు దీంట్లో కాంప్రమైజ్ చేయడం అనేది జరగదు, అది పర్మిసబుల్ కాదు సిఆర్పిసి సెక్షన్ 320 ప్రకారం. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు మోటార్ యాక్సిడెంట్ కేసులో కాంపెన్సేషన్ గురించి ఏంటంటే ఇప్పుడు ఈసారి మనం మహబూబ్ నగర్లో ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వకేట్స్ కానీ మామూలుగా క్లెయిమెంట్స్ అడ్వకేట్స్ కానీ అందరూ కూర్చొని ఒక 60 అంటే మన ఉన్న పెండెన్సీ 1400 చేంజ్ ఉంటే దాంట్లో ఒక 60 కేసెస్ అయిపోతున్నాయి ఇప్పుడు ఈ లోక్ అదాలత్లో. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత అమౌంట్ కూడా అది క్యాలిక్యులేట్ చేస్తే చాలా కొన్ని క్రోర్స్లోనే ఉంటుంది వాళ్ళకి వచ్చిన అమౌంట్ కూడా. ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఇట్లా కాంప్రమైజ్ చేయడం వల్ల కోర్టులకు ఉండే రెగ్యులర్ భారాన్ని కూడా తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి ఎక్కువ అంటే అడ్వకేట్స్కి కూడా మేము రిక్వెస్ట్ చేసేది అదే, ఈ ఎంవీఓపి మన యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులో కాంప్రమైజ్ అయితే కొంచెం ఇంట్రెస్ట్ అటు ఇటు వస్తుంది. కాకపోతే వాళ్ళకు సడన్ షాక్ అనేది ఉండదు, జడ్జిమెంట్ అట్లా రావచ్చు ఇట్లా రావచ్చు చెప్పలేరు. కాబట్టి ఇక్కడైతే ఇద్దరు గెలిచినట్టే ఉంటుంది లోక్ అదాలత్ అవార్డు పాస్ అయితే. వాళ్ళకి ఇష్టం ఉన్న అమౌంట్కే అవార్డు పాస్ అవుతుంది కాబట్టి అక్కడ వాళ్ళకి ఏం గ్రీవెన్స్ ఉండదు. అదే
మీడియా ద్వారా ఈ ప్రజలకు ఏం చెప్తారు సార్?
నేను ముఖ్యంగా అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు పాత ఒక సామెత ఉండే పాతకాలంలో, అంటే ఓడిపోయిన వాడు కోర్టు దగ్గర ఏడుస్తే గెలిచిన వాడు ఇంటికి వెళ్ళిన తర్వాత లెక్కలు చూసుకొని ఏడుస్తారు. అంటే ఆ పరిస్థితి తెచ్చుకోకుండా అంటే మనకు ఉండేది ఒకటే లైఫ్, దాన్ని కూడా కోర్టుల చుట్టూ అక్కడ తిరిగి టైం అంతా వేస్ట్ చేసుకునే కంటే ఇద్దరు రాజీ పడితే, అంటే రాజీ పడే కేసులలో రాజీ పడి ఏం సమస్య లేకుండా ఉంటే మంచి ప్రశాంతంగా బతకొచ్చు. అది నేను చెప్పేది.
Thank you sir. ఇది రాజీ మార్గమే రాజ మార్గము. అదేవిధంగా సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే బదులు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించుకొని, యాక్సిడెంట్ కేసులు కావచ్చు, క్రిమినల్ కేసులు తప్ప మిగతా కేసులన్నీ కూడా లోకాల ద్వారా పరిష్కారం చేసుకుంటే సమయం వృధా కోర్టుల చుట్టూ తిరగకుండా విధంగా ఉంటుందని చెప్పి కూడా జిల్లా జడ్జి పాపిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. Camera person Kiran Shekhar Goud, GS media, Mahabubnagar జిల్లా.